షాలోమ్. గుంటూరు జిల్లా నుంచి కృష్ణా జిల్లా వస్తున్నాం మనం. ఇదిగో వారధి మీద ఉన్నాం. మీకు కృష్ణానది చూపిస్తున్నా మీకు. ఎందుకంటే పొంగి ప్రవహిస్తుంది, పొంగి పొర్లుతుంది. ఇది దీని యొక్క వైభవం. బస్సులో నుంచి తెస్తున్న బస్సులో నుండి రెండు కిలోమీటర్లు ఉంటుంది ఈ వారధి. ఇంకా పెద్దగా చూపిస్తున్నాను చాలు, ఎందుకంటే ఎక్కువ తీయకూడదు. ఇది రైల్వే బ్రిడ్జ్ కనపడేది, రైల్వే బ్రిడ్జ్. ఇది విజయవాడ వస్తున్నాం, అడుగు పెడుతున్నాం విజయవాడలో. అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది చూడదగింది. లైబ్రరీ, అంబేద్కర్ లైబ్రరీ. ఎప్పుడైనా ఇంకోసారి వచ్చినప్పుడు తీస్తాను. ఈ కల్వర్టు కృష్ణానది నీళ్లు ఊళ్ళోకి వెళ్లకుండా వైఎస్ఆర్ జగన్ గారు కట్టిన కల్వర్ట్ ఇది. అదిగోండి, నీటితో నీళ్లు తోడుతున్నారు, నీళ్ళు వెళ్తున్నాయి అటు మోటార్ మోటార్లు తోడుతున్నారు. గేదెలు, ఆవులు, బర్రెలు చూశారు కదా. ఓకే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని చూపిస్తున్నాను కదా, అంబేద్కర్ గారిని జాగ్రత్తగా చూడండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కనిపిస్తారు మీకు, కనిపిస్తున్నారా? ఓకే, అదిగోండి Ambedkar statue. Thank you for watching.